Welcome to C R B nine news.
దళితుల రక్తపు కూటితో సృష్టించే సంపద రాష్ట్రానికి వద్దని మాజీ మంత్రి ముద్రగడ పద్మనాభం ప్రత్తిపాడు వైయస్సార్ పార్టీ ఇన్ఛార్జ్ గిరిబాబు అన్నారు. కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గంలో మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్ మోహన్ రెడ్డి పిలుపు మేరకు పెంచిన విద్యుత్ ఛార్జీలను తగ్గించాలంటూ శుక్రవారం పోరుబాట చేపట్టారు. ముందుగా కిర్లంపూడిలోని ముద్రగడ ఇంటి వద్ద మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం ప్రత్తిపాడు విద్యుత్ సబ్ స్టేషన్ కార్యాలయం వరకు భారీగా మోటార్ సైకిళ్లు, కార్లపై ర్యాలీగా చేరుకుని ప్లకార్డ్స్, ఫ్లెక్సీలతో పోరుబాట కార్యక్రమాన్ని హోరెత్తించారు. ఎన్నికల సమయంలో విద్యుత్ బిల్లులను పెంచబోమని చంద్రబాబు బూటకపు మాటలు చెప్పి రాష్ట్ర ప్రజలను నిలువునా మోసం చేశారని మండిపడ్డారు. పెంచిన విద్యుత్ ఛార్జీలను తక్షణమే తగ్గించాలని డిమాండ్ చేశారు. జగన్ సర్కార్ అమలు చేసిన ఎస్సీ, ఎస్టీలకు ఉచిత విద్యుత్ పథకాన్ని అమలు చేయాలంటూ విద్యుత్ అధికారులను డిమాండ్ చేశారు. పెండింగ్ బిల్లుల పేరుతో దళితుల ఇళ్లకు విద్యుత్ సరఫరా నిలిపివేస్తే ఆందోళన ఉధృతం చేస్తామని హెచ్చరించారు. అనంతరం ప్రత్తిపాడులో ఉన్న అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు.
మనిషి సంపాదన ఈ కరెంటు బిల్లుకి, ఫోన్ బిల్లుకే సరిపోయేలా ఉందండి. ఆదాయాలు లేవు మనుషులకి. అయ్యా అంతా ఎండిపోయి ఉన్నారండి. అయ్యా రాయండి సార్.
ఈ రెండు సబ్స్టేషన్ నేనే కట్టించాను. థర్టీ త్రీ మా నాన్నగారు కట్టించారు. వన్ థర్టీ టూ నేనండి. అయ్యా వన్ థర్టీ టూ కట్టించిన కారకుడు బిఈ రవీంద్రనాథ్ చేసేవారండి. ఆయన ఎస్సీ బిఈ చీఫ్ ఇంజనీర్ అయిపోయారండి. నేను మంత్రిగా ఉండగా ఈ వన్ థర్టీ టూ కావాలని చెప్పి చేయించిన మహానుభావుడు. మళ్ళీ టూ ట్వంటీ ఫోర్ హండ్రెడ్ మళ్ళీ తిలక్ గారు రికమెండ్ చేయమన్నారండి. సైడ్ మన సర్పంచ్ గారు నాగ్ గారు తునికి పత్తిపాడికి జగ్గంపేట ఉపయోగపడుద్ది, two twenty four four forty అయ్యా
Two twenty four forty four forty two ట్వంటీకి వస్తుందండి.
చెప్పారండి. సైట్ ఇచ్చాం, పెద్దలు అడ్డుకున్నారు. మీకు ఎల్లప్పుడూ మేము సహకారంగా ఉన్నాం, మా ప్రజలు కూడా మీ సహకారంగా ఉన్నారు. అయ్యా సార్, అయ్యా ఉక్కుపాదం మోపి వారిని ఇబ్బందికి గురి చేస్తున్న సందర్భంలో మన జగన్మోహన్ రెడ్డి గారు మంచి పని కాదు, మీరు పదమూడు తారీఖున జాయింట్ కలెక్టర్ గారికి ఒక రిప్రజెంటేషన్ ఇమ్మన్నారు రైతుల సమస్య మీద.
అలాగే సార్.
ఈరోజు కరెంట్ సమస్య మీద ఈరోజు కరెంట్ డిపార్ట్మెంట్ ఇమ్మన్నారండి. అలాగే మూడోది పిల్లలకి స్కూల్ ఫీజులు రీఎంబర్స్మెంట్ గురించి వచ్చే నెల మూడో తారీఖుని ఒక అర్జీ ఇమ్మన్నారు. ఆ కార్యక్రమాలు చేపట్టామండి. మన బాధలు ముఖ్యమంత్రి గారు గ్రహించి వాటి మీద వాటి పరిష్కారం కోసం వారు ఈ విధమైన ధర్నా చేయమని చెప్పారు. సుమారు పదహారు వేల కోట్ల రూపాయలు ఈ పేదవాళ్ళ మీద ఇతరత్ర మీద ఈ కరెంటు బిల్లు మరి ఎక్కువ వేస్తూ ఉన్నారు. అది తగ్గించమని చెప్పేసి వారి యొక్క డిమాండు, వారి యొక్క డిమాండ్ ఇది. ఆ డిమాండ్కి తగ్గ చర్యలు తీసుకోమని చెప్పారు. వారి ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు ఏవైతే చెప్పారో దాని మీద కూటమి ప్రభుత్వం తగు చర్యలు తీసుకోవాలని చెప్పేసి మనం అర్జీ ఏడీ గారు లేరండి, ఏఈ గారికి ఇవ్వడం జరిగింది. దీని మీద తొందరలో చర్యలు తీసుకోమన్నాం. అలాగే దళితులకి తాత తండ్రి పెట్టిన బకాయిలు ఈరోజు వసూలు చేయడం కోసం ఉక్కుపాదం మోపుతూ ఉన్నారు. అది కూడా తప్పు సుమా. ఆ తాత తండ్రి చేసిన అప్పులకి మీరు బాధ్యులు చేయడం మంచిది కాదు సుమా. అది మళ్ళీ మీరు ఫీజులు తీసేసి వాళ్ళు బాధ పెడితే మళ్ళీ మీ ఆఫీస్కి వచ్చే పరిస్థితి కలగజేయద్దని చెప్పేసి ఆ విషయం కూడా చెప్పడం జరిగిందండి. అయ్యా మనందరం సమిష్టిగా ఉండి మన జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన విధంగా మన ధర్నా కార్యక్రమాల్లో ఎప్పుడు ఏ కార్యక్రమం చేపట్టినా మనం పాలు పంచుకుని మన పేదవాళ్ళ యొక్క కష్టాల్లో పాలు పంచుకుంటారు వారు, మనం కూడా వారికి సహకారంగా ఉండాలని చెప్పి నేను కోరుకుంటున్నాను.
ముందుగా ఇక్కడ విచ్చేసిన పెద్దలకి, ప్రజాప్రతినిధులకి, సోషల్ మీడియా బృందానికి, ప్రెస్కి అందరికీ నా హృదయపూర్వక కృతజ్ఞతలండి. మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ఆర్సీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఈవేళ కరెంట్ ఛార్జీల మీద ఉద్యమం చేయ చేయమని పిలుపునిచ్చారు. ఆ విధంగానే మేము ఇక్కడికి వచ్చామండి. పదిహేను వేలు కోట్లు పైగా బకాయిలన్నీ ఈవేళ వసూలు చేయడం కరెక్ట్ కాదండి. సంపద సృష్టిస్తానన్నారు. దళితులందరికీ ఎప్పటి నుంచో పూర్వం నుంచి ఉన్న కరెంటు బిల్లు అన్నీ ఈవేళ వసూలు చేయడం అది కూడా సమంజసం కాదు. ఈ విధంగానే ముందుకు వెళ్తే మనం ఏసీలు, ఫ్యాన్లు, మంచాలు అన్నీ మర్చిపోయి పెరట్లో మడత మంచాలు వేసుకుని ఇసుకర్రలతో పడుకునే రోజులు తొందరలో ఉన్నాయని అందరూ గమనించాలి. అందరూ కూడా ఈవేళ నోరిప్పకపోతే వచ్చే ఆరు నెలల్లో బిల్లులు డబల్ త్రిబుల్ అయ్యి మనమందరం కూడా ఏం చేయాలో అర్థం కాని పరిస్థితికి దిగజారే పరిస్థితి తీసుకొస్తున్నారు చంద్రబాబు నాయుడు గారు. సంపద సృష్టిస్తానన్నారు. దళితుల రక్తకూడుతో ఈవేళ సంపద సృష్టి అనేది మాకు వద్దని మేము ఖచ్చితంగా తేల్చి చెప్తున్నామండి. దళితులకి ఏ విధమైన హెరాస్మెంట్ చేసినా, మీటర్లు కట్ చేసినా మేమందరం అక్కడే ఉండి వాళ్ళకి ఉద్యమిస్తామని మరొకసారి దళితులందరికీ మేము హామీ ఇస్తున్నాము. ఈవేళ రైతులు ఎప్పటి నుంచో పెట్టుకున్న అప్లికేషన్స్ అన్నీ కూడా ఎక్కడ వాళ్ళు మూవ్ చేయకుండా, వాళ్ళ మోటార్లు కానీ ట్రాన్స్ఫార్మర్ కానీ ఇవ్వకుండా ఆపారండి. ఎప్పటి నుంచో సంవత్సరం నుంచి ఉన్న అప్లికేషన్స్ అన్నీ కూడా పెండింగ్లో పెట్టారు. కారణాలు ఏమీ లేవు. ఎప్పటి నుంచో ఎందుకు ఆపారు అనేది కూడా ఎవరికి క్లారిటీ లేదండి. అది కూడా వెంటనే తక్షణమే ప్రయారిటీ బేసిస్ మీద ఇమీడియట్గా రిలీజ్ చేయమని, వచ్చే కాలాన్ని దృష్టిలో పెట్టుకుని వాళ్ళ రైతుల సమస్యలు ఎదుర్కోకుండా ఇప్పటి నుంచే దృష్టి పెట్టమని కూడా మేము ఈగాని రిక్వెస్ట్ చేయడం జరిగిందండి. ఇంకొక విషయం, ఈవేళ మా కార్యకర్తలు మండపం నుంచి వస్తుండగా వాళ్ళ మీద చాలా దారుణంగా అటాక్ జరిగిందండి. ఇలాంటి అటాక్స్ ఏమైనా జరిగితే ప్రతి అటాక్ ఉంటుందని అందరూ సమన్వయంగా ఉండాలని కోరుకుంటున్నామండి. ప్రతి కార్యకర్తకి మరొకసారి హామీ ఇస్తున్నాం, మీకు ఎప్పుడు మేము కుటుంబం మా కుటుంబం అంతా మీకు అండగా ఉంటుందండి. మా పైన మడం మా పైన మన పార్టీ ఉంటుంది. ఆ పైన భయం అంటే తెలియని నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు. ఎవ్వరూ దేనికి కూడా భయపడొద్దని, మీరందరూ ధైర్యంగా ఉండమని మీ అందరికీ మరొకసారి పిలుపునిస్తున్నానండి.
సార్, విద్యుత్ విద్యుత్ అధికారులు వెళ్ళి సామాన్యుల మీద భారం వేసి వాళ్ళని అరెస్ట్ చేస్తున్నారు.
ఉంటాను సార్.
దీని గురించి ఏంటి సార్?
అదేనండి, ఇప్పుడు ఎవరన్నా సరే ప్రతి ఒక్కరు కూడా ఎవరికో జరిగింది ఎప్పుడో జరుగుద్దని ఊరుకుంటే మాత్రం వచ్చే ఆరు నెలల్లో ఎవరు కూడా కరెంటు బిల్లు కట్టుకోలేని పరిస్థితి వస్తుందండి. ప్రతి ఒక్కరు కదలాలి, నోరిప్పాలి, ప్రతి ఒక్కరు ఉద్యమించాలండి. మనం నోరిప్పనంతసేపు కూడా ఇలాగే జరుగుద్దండి. మనం ఖచ్చితంగా అందరూ ఏకమై అందరూ ముందుకు వెళ్తేనే ఏదైనా ప్రభుత్వం దిగి వస్తుంది. దిగి వచ్చినా సరే రాకపోయినా సరే మనం ఖచ్చితంగా ఉద్యమిద్దాం, అందరూ కలిసిమెలిసి ఉందామండి.